బ్యాక్ సైడ్ అందరూ కొంచెం సైలెన్స్ ఉండండి.
అందరికీ నమస్కారాలు.
బ్యాక్ సైడ్ కొంచెం సైలెన్స్.
ఈరోజు మనకు లోకల్ కోర్టు సిరిసిల్ల లోపల మరి కండక్ట్ చేయడం జరిగింది. కన్సూమర్ ఫోరంకి సంబంధించిన ఇష్యూస్ ఇక్కడ చర్చించుకోవడం జరుగుతుంది. సిరిసిల్ల టౌన్ సబ్ డివిజన్ పరిధి లోపల Sircilla town one, town two అనే రెండు కూడా మరి ఈ పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉండే సమస్యలు రైతాంగానికి కానీ, కమర్షియలే కానీ, డొమెస్టికే కానీ, మిగతా ఇతరేతర కేటగిరీస్ ఏమైతే ఉన్నాయో అవన్నిటి గురించి మనకు సంబంధించిన ఇష్యూస్ మనకి ఇక్కడికి వస్తే వాటి గురించి క్షుణ్ణంగా పరిశీలించి వాటి సమస్యలకు ఒక పరిష్కారం చూపాలనే దాని గురించి అనేసి మేము ఇక్కడికి రావడం జరిగింది. మా ప్రతి నెల లోపల మాకు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది మీటింగ్స్ కండక్ట్ చేస్తాం, లోకల్ కోర్ట్స్ కండక్ట్ చేస్తాం. నాకు ఎనిమిది జిల్లాలు వస్తాయి. ఎనిమిది జిల్లాలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కటి చొప్పున కంపల్సరిగా నేను పోవడం జరుగుతుంది. అక్కడ ఉండే సమస్యలు, రైతాంగానికి వచ్చేటి జనరల్గా ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉంటే వాటి ప్లేస్లో కొత్తవి పెట్టేసి వాళ్ళకు మోటార్లు కాలిపోకుండా, ఆ కాలిపోకుండా సిబ్బందికి చెప్పేసి తక్షణమే వాళ్ళ పంటలను రక్షించుకోవడానికి ఏమేమి మనం చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చేయించడానికి మేము వాళ్ళకు తగిన సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ తరుణంలో ఇప్పుడు అంతా వర్షాకాలం వచ్చేసింది, వర్షాలు వస్తున్నాయి, రైతులంతా పొలాలలో వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లలో పనులు చేసుకుంటున్నారు. మరి ఈ తరుణంలో ఏంటంటే లూజ్ లైన్స్ ఉంటే వాటిని మిడిల్ పోల్స్ అయినా లేకపోతే వాటిని రెక్టిఫై చేసి ఇవ్వడం జరగాలి. వాటికి దాదాపుగా నవంబర్ నుంచి మనము సమ్మర్ ప్లాన్ యాక్షన్ అనేది ఒకటి తీసుకున్నాము. ఎన్పిడిసిఎల్ పరిధిలో అందరితో పాటు సిర్సు కూడా అదే రకంగా వాళ్ళు కూడా మరి ఈ సమ్మర్ ప్లాన్లలో మిడిల్ పోల్లు, లూజ్ లైట్స్ చేయమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడక్కడ పనులు జరిగినా కొన్ని ప్రదేశాలలో ఇంకా లూజ్ లైన్స్ ఉన్నవి, మిడిల్ పోల్స్ కావాలి, ఓవర్లోడ్గా ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, వాటి ప్లేస్లో కొత్త ట్రాన్స్ఫార్మర్స్ లేకపోతే ఎన్హాన్స్మెంట్ ట్రాన్స్ఫార్మర్స్ కావాలని రైతాంగం ఇంకా వస్తున్నారు. వాళ్ళ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ ఉన్నట్టుగా ఇప్పుడు మాకు ఈ సందర్భంలో మాకు తెలుస్తుంది. దాన్ని వారి సంబంధిత అధికారి డిఈ గారు లేకపోతే ఎండి గారు ఇక్కడే ఉన్నారు, వాళ్ళతో చెప్తున్నాము. అదేవిధంగా చైర్మన్ గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
రైతాంగానికి లో వోల్టేజ్ సిస్టమ్ రావద్దు. లో వోల్టేజ్ సిస్టమ్ వల్ల పంటలు పోయినా పంటలు నష్టమై వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడవలసిన బాధ్యత మేనేజ్మెంట్ మీద ఉందని ఈ సందర్భంగా వాళ్ళకి తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. అవన్నీ తూచా తప్పకుండా పాటించి రైతాంగానికి అందరికీ కూడా మరి పుష్కలమైన పుష్కలమైన వాటర్ ఉంది. ఆ వాటర్ని అవైల్ చేసుకోవడానికి కరెంటు కావాలి. ఆ కరెంటు కూడా నాణ్యమైన కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలని వాళ్ళకు మీ అందరి తరఫున నేను కూడా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. దానికి తగిన సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడక్కడ కొన్ని ఈఆర్ఓకి సంబంధించిన బిల్లుల ఇష్యూలో, అంటే ఇక్కడ ఆన్లైన్ సిస్టమ్ లేదు, ఆఫ్లైన్లో ఉంది కాబట్టి వాళ్ళలో ఏదైనా తప్పిదాలు జరిగితే మీటర్ రీడింగ్స్ ఆ రీడరు ప్రాపర్ వేలో పోకుండా వాళ్ళు చేయకుండా ఎప్పుడో సంవత్సరానికి రెండు సంవత్సరాలకు పోయి రీడింగ్ తీసేసి ఇస్తే లంసం అమౌంట్ వస్తుంది, అది కన్సూమర్ కట్టే పొజిషన్లో ఉండదు. కాబట్టి ఇలాంటి తప్పిదాలు ఉంటే అవన్నీ కూడా రెక్టిఫై చేసుకొని ఈఆర్ఓ, ఏఓ, తర్వాత ఆ వాళ్లకు పెద్ద అధికారి A O revenue somebody is there, వాళ్ళైనా కూర్చొని ఇవన్నీ మరి పరిష్కారం చేసుకోవాలని చెప్తున్నాం. అదేవిధంగా బిల్లులు కూడా మరి ప్రతి నెల ముప్పై రోజులకు మరి బిల్లు తీసే కార్యక్రమం మనకు ఉంది. అది సిస్టంలోనే అది ఇన్కార్పొరేట్ చేస్తుంది కాబట్టి మనం ఎప్పుడు తీసినా కానీ ముప్పై రోజులకు క్యాలిక్యులేట్ చేస్తారు. అందరికీ కూడా ముప్పై రోజులలో ఒకవేళ రాకపోతే ఒక రోజు రెండు రోజులు ముందైనా రావచ్చు, వెనకైనా రావచ్చు. అలాంటి వాటికి తక్కువ రోజులలో వస్తే వాటికి యావరేజ్ చేసేసి ముప్పై రోజులకు కుదిస్తారు. అదే ఒకవేళ ఎక్కువ అయితే అది ముప్పై రోజులకే కుదించి అది బిల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కన్సూమర్కి ఎలాంటి ఇబ్బంది లేదు, అవి కంపల్సరీ కట్టుకోండి. అవి రాకుండా చూడడానికి మ్యాక్సిమం సిబ్బందిని పెట్టి తీపిస్తే ఈ సమస్య సాల్వ్ అవుతుంది. కానీ సిబ్బంది కూడా కొంచెం కొరత ఉంది కాబట్టి ఇలాంటి సమస్యలు అప్పుడప్పుడు అడప దడప రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాటందరికీ కూడా మరి మీరు కూడా కొంచెం కోఆపరేట్ చేస్తారని నేను ఈ సందర్భంలో మీ అందరికీ చెప్పుకోవడం జరుగుతుంది. అదే రకంగా హెల్పర్స్ కూడా అనుకున్న రీతిలో లేదు. మనకు కన్సూమర్స్ ఎక్కువ ఉన్నారు, సర్వీసెస్ ఎక్కువ ఉన్నవి, దానికి తగ్గట్టు కూడా స్టాఫ్ లేరు. సిఎస్సి సెంటర్లో మరి వాళ్ళ పనితనం కూడా అంతంత మాత్రమే ఉంది కాబట్టి వాటిని కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలని ఈ సందర్భంగా వాళ్ళ ఎండీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే యాంటీ కరప్షన్, కరప్షన్ లేకుండా చేసుకోవాలని మనకు ఎప్పటి నుంచో చెప్తున్నాము, గవర్నమెంట్ చెప్తుంది, డిపార్ట్మెంట్ చెప్తుంది, అందరం కూడా చెప్తున్నాము. కాబట్టి రైతాంగానే కానీ మిగతా కన్సూమర్సే కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కన్సూమర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే మీరు ఎవ్వరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా మీరు పనులు స్వచ్ఛందంగా వాళ్ళ ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. వాళ్ళ ఎండీ గారు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. కరప్షన్ అంటూ ఎక్కడ కూడా ఉండొద్దు, ఆ పేరు రావద్దు, ఎలాంటి కన్సూమర్ కూడా బాధపడకుండా మన సర్వీసు ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి ఇవ్వాలని, మరి అట్లా కాకుండా ఉంటే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని ఎండి గారికి సూచించడం జరిగింది. తర్వాత ఇక్కడ చాలా మంది కూడా మన సంపత్రావు గారు ఒకటి చెప్పారు, ఏసీడీ ఏసీడీ అనేది సంబంధిత అధికారులకు అంటే మన కస్టమర్లకి ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వాడుకునేది అధికంగా ఉంటే అధికంగా ఎవరైతే కన్సూమర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రము కంపల్సరీగా అడిషనల్ కన్సంప్షన్ డిపాజిట్ అని మనం ముందే కట్టించుకుంటాం. సరే, అది అందరికీ తెలిసిన విషయమే, సంపత్రావు గారు కూడా అన్నారు, మాకు అందరికీ తెలుసు సార్. కానీ ఇంకా కింద బాటం లెవెల్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకు తెలియజేస్తే బాగుంటుంది, వాళ్ళకు నోటీసులు ఇస్తే బాగుంటుంది అన్నారు. కానీ నోటీసులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. కానీ దీన్ని బయటగా పబ్లిసిటీ చేద్దాము, చేసేసి ప్రతి కన్సూమర్కి అంటే ఏసీ వచ్చే కన్సూమర్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ముందుగానే ఇలాంటి ఈ సిస్టమ్ ఇలా ఉంటుంది, ఈ సిస్టమ్ ప్రకారం మీరు కట్టవలసి వస్తుందని ఒక అవగాహన అనేది ఏర్పరచడానికి అవగాహన సదస్సు కూడా మరి ఎంపీ గారు చేపట్టాలని ఈ సందర్భంగా మరి వాళ్ళకి సూచించడం జరుగుతుంది. అదేవిధంగా మరి సీజీఆర్ అంటే కన్సూమర్ ఫోరం తరఫున నేను చెప్పాల్సుకునేది ఏంటంటే ప్రతి సెక్షన్ ఆఫీసు, ప్రతి సబ్ డివిజన్ ఆఫీసు, ప్రతి డివిజన్ ఆఫీసు, ఎండి గారి ఆఫీసు, రెవెన్యూ ఆఫీసు వీళ్ళందరూ కూడా సిటిజన్ చార్ట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. సిటిజన్ చార్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫలానా పని ఫలానా వ్యవధి లోపల ఫలానా టైంలో మనం దాన్ని చేయడానికి ఆస్కారం ఉంటుంది అని సూచిస్తుంది. కాబట్టి రైతాంగానికే కానీ మిగతా కన్సూమర్సే కానీ ఒక సమస్య వచ్చి ఒక అప్లికేషన్ తీసుకుపోయి ఫలానా ఏఈకో ఏడీకో ఇస్తే ఆ సమస్యను ఎంత కాలంలో వాళ్ళు చేయాలనేది ఆ సిటిజన్ చార్ట్లో ఉంటుంది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా కన్సూమర్స్ తెలియాలంటే మీరు ప్రతి సెక్షన్ ఆఫీస్ దగ్గర వాళ్ళు డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. నేను ప్రతిసారి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ కొంతమంది ఏఈలు ఏడీలు దాన్ని మరి తుప్పలో దుక్కేసి అవన్నీ ఎక్కడ కూడా ఎక్స్పోజ్ చేస్తలేరని తెలియడం జరుగుతుంది. కాబట్టి అది ఇమీడియట్లీ ఎంపీ గారు ఇది మీరు స్పెషల్గా ఈ కన్సూమర్ సిటిజన్ చార్ట్ మాత్రం డెఫినెట్గా ప్రతి సెక్షన్లో సబ్ డివిజన్లో కాకుండా ఎక్కడైనా మెయిన్ సెంటర్లో కూడా పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పెట్టేయండి. ప్రతి కన్సూమర్ కూడా అది తెలిస్తే వాళ్ళకు అవగాహన వస్తుంది. దాని ప్రకారంగా అధికారులను కూడా నిలదీసి అడగడానికి ఒక ఛాన్స్ వస్తుంది. కాబట్టి ఇవన్నీ చేస్తారని మేము అనుకుంటున్నాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రెవెన్యూ కలెక్షన్స్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి కన్సూమర్ కూడా మరి అనుకున్న తడువునే బిల్లింగ్ కాగానే మరి రెవెన్యూ కలెక్షన్స్ ఇన్ టైంలో బిల్లులు కట్టేసి సంస్థకు సహకరిస్తే మరి మనకు రేపు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా కానీ, సబ్స్టేషన్లు అయినా, లైన్లే కానీ, మిడిల్ పోల్లే కానీ, మిగతా మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా మనం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రెవెన్యూ కలెక్షన్స్ కూడా బ్రహ్మాండంగా మీరు చేసిస్తారని చూస్తున్నాం. ఇంకోటి రెండో విషయం ఏంటంటే ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ అనేది చాలా విపరీతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ప్రతి రే పోల్ దగ్గర, ఐరన్ పోల్స్ దగ్గర చాలా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కొంచెం శ్రద్ధగా చూసుకొని ఒకవేళ దాన్ని వల్ల చాలా ప్రమాదకరం ఉంది అనుకుంటే వాటిని తీసేసి వాటి స్థానంలో ఈ సిమెంట్ పోల్ లాంటివి కూడా వేసుకుంటే మరి కన్సూమర్స్ అయినా మిగతా రైతాంగానికి కానీ మరి ఈ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ మనం అవాయిడ్ చేయడానికి ఆస్కారం ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్పకనే చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి విద్యుత్ అధికారులందరికీ కూడా నేను చెప్పాల్సిన విషయాలు ఏంటంటే అవగాహన సదస్సులని ఏర్పాటు చేసేసి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా మనం ఏమేమి చర్యలు తీసుకోవాలి, కన్సూమర్స్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేది మరి వాళ్ళకు అవగాహన ఒక సదస్సు లాగా కండక్ట్ చేసి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.